ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. మాజీ మంత్రి, నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డిపై కూటమి ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య డిమాండ్ చేశారు. గురువారం సమావేశం నిర్వహించడం జరిగింది. ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, మీడియా మిత్రులకి అందరూ కూడా నమస్కరిస్తూ ఈనాటి మీడియా సమావేశానికి ప్రధాన కారణం, ఉద్దేశం ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో జరుగుతున్న పరిణామాలు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొమ్మిది నెలలు కావస్తా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం మాటలే కానీ చేతలేమి లేదు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి అమలు చేస్తున్నారు కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టేశారు. ఈ ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రత్యేకత రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన సాగించడం. ఈ రాష్ట్రంలో గత తొమ్మిది మాసాలుగా విద్యార్థులు కావచ్చు, విద్యకు కావచ్చు, వైద్యానికి కావచ్చు, వ్యవసాయానికి కావచ్చు, సంక్షేమానికి కావచ్చు, ఈ అన్నిటిని కూడా గాలికి వదిలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని టార్గెట్ చేయడం, జగన్మోహన్ రెడ్డి గారిని అవమానకరంగా మాట్లాడించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ముందుకొచ్చి ప్రజల్లోకి వచ్చి గళం విప్పుతున్నారో ఆ గళాన్ని ఉక్కుపాదంతో అణిచేసే కార్యక్రమం. ఎందుకంటే పోలీసు వ్యవస్థ ఏ విధంగా తయారైపోయిందంటే వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ మాట్లాడినా ఏం మాట్లాడినా ప్రజా సమస్యల్ని వాళ్ళ గొంతుకుతో వినిపిస్తే చాలు, వారి మీద ఈ పోలీస్ ద్వారా అరాచకాలు. పోలీస్ వ్యవస్థ ఎంత దిగజారిపోయిందంటే ఈ పోలీస్ వ్యవస్థ వాళ్ళ యొక్క పరిపాలనని పక్కన పెట్టి ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉందో, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో ఆ పార్టీకి ఆ నాయకులకి కాపలాదారులాగా వ్యవహరిస్తున్నారు. కాపలాదారులను ఎందుకంటున్నామంటే, కాపలాదారుడు యజమాని ఏమి చెప్తే అది చేసే కార్యక్రమం. ఈరోజు ప్రభుత్వంలో ఉండే ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఏమి చెప్తారో అదే. ఈ రాజ్యాంగాన్ని పక్కన పెట్టారు, పోలీసు రూల్స్ పక్కన పెట్టారు. వాళ్ళు ఏమి చెప్తే అది, వాళ్ళు ఏమి చెప్తే అది చేసే కార్యక్రమాన్ని చేసే కార్యక్రమం. అందులో పరాకాష్టే నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా నెల్లూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీయుతులు మాజీ మంత్రివర్యులు శ్రీయుతులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద మొన్న కేసు పెట్టడం, ఆ కేసుకి పరాకాష్ట ఇదే. ఎవరినో మెప్పించేదానికి మరి ఈ మా ప్రజల తరపున మాట్లాడే ఈ గొంతుకని అనిసేదానికి ఈ జిల్లాలో గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదం దొక్కుతా ఉంది. గోవర్ధన్ రెడ్డి గారు భయపడట్లేదు. గోవర్ధన్ రెడ్డి గారు ఎఫెక్టివ్గా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ జిల్లాలో పార్టీని నడిపిస్తా ఉన్నాడు. ఎక్కడికక్కడ ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పుదాలని ఎత్తి చూపెడతా ఉన్నాడు. ఈ అన్యాయాల్ని గలవిప్పి మాట్లాడుతున్నాడు నిర్భయంగా. మరి అలాంటి వాణ్ణి అనగదొక్కితే, అలాంటి వాళ్ళని అక్రమ కేసుల్లో ఇరికిస్తే మిగతా వాళ్ళందరూ కూడా భయపడతారు. మరి ఎవరైతే మాత్రం ఆయన్ని భయపెట్టాలని ఒక దురుద్దేశంతో ఈరోజు ఎప్పుడో నాలుగేళ్లకు ముందో మూడేళ్లకు ముందో మైనింగ్ జరిగిందంట. ఆ మైనింగ్లో మరి ముద్దాయిలు వేరే వాళ్ళు వేరే వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఫిబ్రవరిలో పెట్టారు, మరి శ్యాంప్రసాద్ గారి మీద కేసు పెట్టారు. తర్వాత మూడో వ్యక్తి ముద్దాయిగా ఈరోజు మళ్ళీ నాలుగో ముద్దాయిగా గోవర్ధన్ రెడ్డి గారిని పెట్టారు. ఫిబ్రవరిలో కేసు పెట్టిన వాళ్ళు ఆ మైనింగ్కి ఎక్కడైతే జరిగిందో దానికి ఫిబ్రవరిలో కేసు పెట్టారు. ఆ రోజే మరి గోవర్ధన్ రెడ్డి గారు కనపడలేదా? శ్యాంప్రసాద్ రెడ్డి గారు కనపడలేదా? ఎవరైతే మైనింగ్ అక్రమ మైనింగ్ చేశారని మీరు అనుకున్నారో వాళ్ళు అసలుకి ఆ మైనింగ్కి ఊరు లేదు, పేరు లేదు, దాంట్లో మైనింగ్ అక్రమ మైనింగ్ చేశారని కేసులు పెడితే, మరి ఆ రోజే మరి శ్యాంప్రసాద్ కేసు పెడితే ఆ రోజు ఆయన కోర్టుకు పోయినాడు, చెప్పారు, నోటీసులు ఇచ్చి సమాధానం ఇచ్చారు, బెయిల్ వచ్చింది. మళ్ళీ ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద కేసు.
తొమ్మిది ఏళ్ళ కాకాణి గోవర్ధన్ రెడ్డి నెల్లూరు నెల్లూరులో ఉన్నారు, పార్టీ కార్యక్రమాలు చేస్తున్నారు. ఏ కార్యక్రమం ఇచ్చినా నెల్లూరు జిల్లాలో జరిగిన అది విద్యార్థుల పోరు కావచ్చు, రైతు పోరు కావచ్చు, అన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేశారు ఆయన. అలాంటి నాయకత్వాన్ని అణచాలనే ఒక ఉద్దేశంతో మరి ఆయన మీద కేసు పెట్టారు. కేసు పెట్టి ఆయన మొన్నటిదాకా ఇక్కడే ఉన్నారు. ఆయన ఆదివారం దాకా ఇక్కడే ఉన్నారు. మీరందరూ చూడండి, పార్టీ ఆఫీసు ఇల్లు పక్క పక్కనే ఉంటే ఎప్పుడో పార్టీ ఆఫీసులో ఎప్పుడు ప్రజలతో, వచ్చే వాళ్ళతో, నాయకులతో ఎప్పుడు అందుబాటులో ఉంటారు ఆయన. ఆయన ఏదో ఉగాది పండుగ కుటుంబ సభ్యులతో గడుపుకుందామని హైదరాబాద్లో ఉన్న కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్తే ఆ రోజు హడావడి, ఆ రోజు కేసు పెట్టడం, ఆ రోజు నాలుగో ముద్దాయికి పెట్టడం, గేట్లు దూకడం, గేట్లు పగలగొట్టిపోయి నోటీసులు అంటించడం, మళ్ళీ ఆ నుంచి హైదరాబాద్ పోయితడం, ఆ నోటీసులు అంటించడం. మరి ఇవన్నీ చాలా ఈ దీంట్లో పసలేదని తెలిసిపోయింది. పసలేదని తెలిసి ఇవరు ఎస్టీలు తీసుకొచ్చి వాళ్ళని భయపెట్టి మభ్యపెట్టి వాళ్ళ ఇల్లు అప్పుడెప్పుడో వీళ్ళు మైనింగ్ బ్లాస్టింగ్ చేస్తే ఇల్లులు గోడలు బీట్లు పారాయంట. అంటే ఇప్పుడు దాకా కనపడలేదు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.